అక్కోయ్, నువ్వు ఇంటిని వంటగదిని భలే శుభ్రంగా ఉంచుకుంటావు. ఇప్పుడు చెప్పండిరా తల్లులు, ఎంత అందముగా ఉన్నదో వంటగది అని. ఈ వంటగదిని చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోయింది. అలా ఉన్న వంటగదిని ఇలా చేయడానికి ఏ లోకాన ఉన్నారో తెలియదు కానీ తాతయ్య, నాయనమ్మ, తాతయ్య, అమ్మమ్మ, మామయ్య గారు, అత్తయ్య గారు పైనుండి అందరూ కబుర్లు ఆడుకుంటారేమో, వాళ్ళందరూ కూడా యాదికొచ్చారు. ఎప్పుడెప్పుడు ఊడ్చి నీళ్ళు జమ్మి ముగ్గేద్దామా అని మనసు కొట్టుకులాడింది. కొత్తవి ఏమన్నా చూసామంటే పాతవి అట్లానే ఉంచుతామా, వెయ్యాలి, అవి ఎలా ఉన్నాయో చూడాలి. అవి వేసిన దాకా మనసు ఆగితే కదా. ఇక మావారు ఏదన్నా అవసరమై ఏదన్నా వస్తువు కానీ ఏమన్నా తెద్దాము అని ఆయనతో ఉన్నప్పుడు అడిగితే, ఏయ్ రేపు తెద్దాం మాపు తెద్దాం అంటారు. అదే నేను తెచ్చాను అనుకోండి 33 వంకలు పెడతారు. శరీరానికి ఎంత నీరసం వచ్చినా పని చేయక తప్పదు, వండుకొని తినక తప్పదు.
ఇప్పటి వరకు మీరంతా చూసింది కూడా ఈ వీడియోకి ట్రైలర్ అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. ఈ వీడియో మాత్రం ఈ రోజుది కాదు, హైదరాబాద్ వెళ్ళొచ్చామని చెప్పాను కదా. హైదరాబాద్ వెళ్ళొచ్చిన రోజు తెల్లవారుజామునే నిద్ర పట్టక ఇంటి ఎదర ఊడ్చి కల్లాపు చల్దామని మా వారిని వచ్చి అక్కడ గోడ మీద కూర్చోమంటే వారు గోడ మీద కూర్చొని వీడియో తీస్తున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చిన రేత్రైతే నిద్రపోలేదు, బస్సులో నిద్ర పట్టలేదు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నిద్ర పట్టలేదు. ఆ ఉట్టికి కూర్చోవటం ఎందుకులే అని
ఇలా పనులు మొదలెట్టాను. రోజు ఊడుస్తుంటేనే మా ఇంటి ముందు నుంచి బొగ్గు లారీలు ఎక్కువగా పోతాయి కదా, పూట పూటకి ఊడిస్తేనే చాటడ మసి వచ్చిద్దండి. చాటడంటే పెద్ద చాటలు, చెరిగే చాటలు కాదు, పోగెత్తుతాం కదా, ఊడ్చి పోగెత్తుతాం కదా చాట, ఆ చాటడు బయలుదేరిద్దండి మసి. అలాంటిది 2 రోజులు ఊడవలేదు కదా, ఇక పేరుకుపోయిందనమాట. ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గేశాను. ఏదైనా ఇంటి ముందు ఊడ్చి
కల్లాపు చల్లి ముగ్గు పెడితే ఆ అందమే వేరు. కల్లాపు పేడ కల్లాపు చల్లామనుకోండి ఇంకా బాగుంటుంది. మన వాళ్ళు చాలామంది చెప్తున్నారు, అమ్మ పేడ తెచ్చి కల్లాపు చల్లొచ్చు కదా అని. మనకు అప్పట్లో గేదెలు ఉన్నప్పుడు రోజు పేడ కల్లాపు చల్లాము, ఇప్పుడు గేదెలు లేవు. అలా అని ఎవరింటికో పోయి పేడ తేవాలంటే ఏం తెస్తాం చెప్పండి. అందుకే ఉట్టి నీళ్ళు చల్లుతున్నాను అనమాట.
అసలైతే పేడతో కల్లాపు చల్లటం వలన రోజు చల్లామనుకోండి నేల చక్కగా అలికినట్టు ఉంటుంది, అందంగా ఉంటుంది, ముగ్గు వేసినా అందంగా కనిపిస్తుంది. ఇక నేను వేసిన ముగ్గులు ఇవ్వండి. ఇక బయట ముగ్గు వేసి ఇంట్లోకి వచ్చి వంటగదిలోకి వెళ్ళానండి. అబ్బాబాబాబాబా, వంటగది ఎలా ఉందంటే చూడండి ఎంత అందముగా ఉన్నదో. మా వారైతే కూరలు బాగానే చేసుకుంటారండి, కానీ గిన్నెలు కడగటానికి బద్దకిస్తారు. అలాగే అన్నం వండటం కూడా రాదు. అన్నం ఎట్లా వండుతారంటే వండితేనేమో మెత్తగా వండుతారు, లేదంటే అడుగు మాడబెడతారు. అట్లా కూరలు అయితే మంచిగా చేసుకుంటారండి. ఆ కూరలు చేసుకునే అలవాటు ఎట్లా వచ్చిందంటే, ఖమ్మంలో ఐటీఐ చేసేటప్పుడు మా బావగారు మా వారు ఇద్దరు కలిసి రూమ్ తీసుకొని రూమ్లోనే ఉండేవాళ్ళంట. ఇక వీళ్ళు ప్రతిరోజు కూడా పప్పు కోడిగుడ్డు కూర, పప్పు కోడిగుడ్డు కూర ఇట్లా కూరలు చేసేవాళ్ళంట.
అట్లా కూరలు అలవాటయింది. ఇప్పుడు నేను లేనప్పుడు బాగానే చేసుకుంటారు, కానీ వంటగది మాత్రం చికచికాకు చేసేస్తారండి. అయితే నేనేం ఫీల్ అవ్వను ఇట్లా చేసినందుకు, ఎందుకంటే వారు వండుకొని తినడమే ఎక్కువ, అంత పని ఉండి. ఇక ఇలా చేశారంటే నేనైతే వంట చేసినప్పుడల్లా నూనె చిందులు పడ్డా, అన్నం కింద పడ్డా, ఎట్లా పడ్డా సరే, ఏం పడ్డా సరే అప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటాను. కానీ వారికి అంత శ్రద్ధ ఉండదు, టైము ఉండదు. కాబట్టి అయితేలే చేసుకుందాం, మహా అయితే ఒక గంట పట్టిద్ది కదా అని నేను అనుకుంటాను తప్పితే ఎట్లెందుకు చేశారు అట్లెందుకు చేశారని అయితే అరవనండి. వారు వండుకొని తింటమే ఎక్కువ అనమాట. ఇక ముందైతే కొంచెం ఆలోచన పడ్డా, వంటగది అంతా చూసి ఏమనుకున్నానంటే ఎటు నుంచి ఎటు మొదలు పెట్టాలా అబ్బా అనుకున్నాను. ఏమోలే గిన్నెలు మొత్తం కడిగేసి గిన్నెల స్టాండ్లో పెట్టేస్తే కొంచెం అక్కడ ఖాళీ అవుతుంది కదా, ఆ తర్వాత స్టవ్ దగ్గర శుభ్రం చేసుకోవచ్చని గిన్నెలన్నీ కడిగేసానండి. చెప్పాను కదా మా వారు కూర మంచిగా చేసుకుంటారు కానీ గిన్నెలు మాత్రం కడగరు. ఏ రోజుకి ఆ రోజే ఒక గిన్నెలో వండటం, గిన్నెని షింక్లో పడేయటం, ఇంకో గిన్నెలో వండటం, గిన్నెని షింక్లో పడేయటం, ఇట్లా 2 రోజులు కూడా పూట పూటకి గిన్నెల్లో వండి ఆడబెట్టేశారు. పూట పూటకి తిన్న ప్లేట్లు కూడా అక్కడే పెట్టేశారు. లియో గాడికైతే పాపం ఒక పూట కోడిగుడ్డట్టు, ఒక పూట కోడిగుడ్డు ఉడకబెట్టడం ఇట్లా చేశారు. కానీ తిననే తినలేదంట. ఇప్పుడు మంచిగా తింటుందిలేండి నేను వచ్చిన తర్వాత.
ఏంటో ముందు ముందు లియోగాడిని వదిలిపెట్టడానికి ఒక రోజు 2 రోజులు వదిలిపెట్టి పోవటానికి కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది. అంటే మన మీద మరీ అంత మనేది పెట్టుకుంటే ఎట్లా, మరి ఎటు వెళ్ళకోకుండా ఉండడం ఎట్లా, తప్పదు అప్పుడప్పుడు. ఇక గిన్నెలు కడగటం అయిపోయింది. ఒక పని అయిపోయింది బాబు, ఒక పని అయిపోయింది బాబు అన్నట్టు అనిపించింది అనమాట. గిన్నెలు కడగటం అయిపోయింది, స్టవ్ దగ్గర కూడా కడిగేసానండి శుభ్రంగా. ఇక ఇక్కడ మీకు ఇంతకుముందు చూసినప్పుడు కబోర్డులు కనిపించే ఉంటాయి, కానీ ఇప్పుడు కబోర్డులు మొత్తం తీసి పడేస్తుందండి. ఎందుకంటే చెదలు విపరీతంగా వచ్చింది. అప్పట్లో చెదలు వచ్చిందన్న ఒక వీడియో పెడితే చాలామంది చెప్పారు చెదలు మందు కొట్టియండి అని. అలాగే కొట్టించాము, కానీ ప్రయోజనం ఏం లేకుండా పోయింది. ఇక ఒకసారి స్టార్ట్ అయితే మనం మందు కొట్టించినా కానీ
మనకి పైన కనిపించవు, కానీ లోన లోన చెదలంతా తినేస్తుందంట. మేము మాత్రం కొట్టించిన ప్రయోజనం లేకుండా పోయింది. ఇక హైదరాబాద్ వెళ్ళే ముందు రోజు అమ్మ వాళ్ళు చిక్కుడుకాయలు తెచ్చారు. ఇక హైదరాబాద్ వెళ్ళే హడావిడిలో నేను ఆ చిక్కుడుకాయలని ఫ్రిడ్జ్లో పెట్టకుండా మర్చిపోయాను, బయటే ఉన్నాయి. అయితే అక్కడక్కడొకటి అక్కడక్కడొకటి పాడైపోయినాయి చిక్కుడుకాయలు. అన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడో ఒకటి మాత్రం చిక్కుడుకాయలు పాడైపోయినాయి. వాటిని ఈనెలు తీసి కడిగి అక్కడ పెట్టేసేసాను. నాతో పాటు అమ్మా నాన్న కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు కాబట్టి ఇంటికి వచ్చేసరికి దోశల పిండి ఉందండి. అంటే మా వారికి టిఫిన్ కోసం ఉంటుందని హైదరాబాద్ వెళ్ళేటప్పుడే దోశపిండి ఎక్కువగా పట్టాను, మిక్సీ పట్టాను.
ఇక దోశపిండి ఉంది, ఆ దోశపిండితో దోశలు పోస్తే అమ్మ నాన్న తిని వెళ్ళారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను స్నానం చేశాను. ఇక మళ్ళీ ఇంటి పని అంతా అయిపోయింది. వంటగదిలోకి వెళ్ళి వంట పని చూసుకోవాలి. చిక్కుడుకాయలు కడిగానని చెప్పాను కదా, ఆ చిక్కుడుకాయలతో కూర చేస్తున్నాను.
ఎల్లుల్లిపాయ కారం వేసి చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత శుభ్రంగా కడిగి ఈనెలు తీసి పెట్టుకున్న చిక్కుడుకాయల ముక్కలను కూడా వేసేసి గరిటతో అలా ఇలా తిప్పేసి మూత పెట్టేస్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ చిక్కుడుకాయ కూర నేనైతే అన్నంలో తినేదానికంటే ఆ చిక్కుడుకాయలో ఉన్న ఇత్తనాలు ఉంటాయి చూసారా, అవి మామూలుగా గిన్నెలో పెట్టేసుకొని తింటాను, నాకు బాగా ఇష్టం. ఈ కూరలోకి స్పెషల్ ఎల్లుల్లిపాయ కారం అండి. ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత ఎల్లుల్లిపాయ కారం వేసామంటే టేస్ట్ బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది. మరి ఎల్లుల్లిపాయ కారం ఎలా చేశానంటే మిక్సీ జార్లో కూరకు సరిపడేంత కారం, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసేసి మిక్సీ పట్టేసాను. మధ్య మధ్యలో చిక్కుడుకాయలు అడుగు మాడుకోకుండా గరిటెతో అలా ఇలా తిప్పుకుంటూ ముక్కలు మంచిగా మగ్గేంత వరకు మంట మరీ ఎక్కువగా ఉండకూడదు, తక్కువగానే ఉండాలి. ఇక ఇందాక ఒకసారి కూరని గరిటెతో తిప్పేసి మూత పెట్టేశాను. ఇప్పుడు మూత తీసాను. చూడండి, చిక్కుడుకాయలు 99% మంచిగా మగ్గినాయి. ఇందులోకి వెల్లుల్లిపాయ కారం వేసేసాను. ఆ కారం స్మెల్ ఎట్లుంటుందంటే భలే కమ్మటి వాసన వస్తుందండి. మనకు అప్పటికప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఎల్లుల్లిపాయ కారం. కూర రెడీ అయ్యేసరికి అన్నం రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో ఈ వెల్లుల్లిపాయ చిక్కుడుకాయ కూర వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చాలామంది ఇలా చేస్తారు, కానీ కొంతమందికి ఇలా చేయడం తెలియదు. ఈ కూరలోకి ముఖ్యంగా కావాల్సింది ఎల్లుల్లిపాయే. టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేము, నిజంగానే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. మీకు నచ్చలేదనుకోండి ఇంకొకసారి దాని జోలికి పోవాకండి, సరేనా? ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందేమో పీట మీద కూర్చొని, సారీ కుర్చీలో కూర్చొని పీట మీద అన్నం పెట్టుకొని తిన్నాను.
అలా కూర్చోవటం ఇష్టం అనిపించలేదు, తినబుద్ధి కాలేదు. ఇదిగోండి ఇలా అయితే అలవాటు కదా, ఇలా తింటే మంచిగా తిన్నట్టు అనిపిస్తుంది. అందుకనే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను. నిజంగానే చిక్కుడుకాయ చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. భోజనం అయిన తర్వాత ఉదయం ఎండేసిన బట్టలు తీసుకొద్దామని పైన డాబా మీదకి వచ్చాను. ఇదిగోండి గులాబీ మొక్క వేసాను టబ్బులో, కొంచెం పెద్ద టబ్బులోనే మొక్క వేసాను. అంటే చిన్న చిన్న వాటిలో వేస్తే మొక్కలు పెరిగే కొంది అవి ఏరు పోసుకోవడానికి వీలు పడక మొక్కలు ఎలా ఉన్నవి అలానే ఉంటున్నాయి ఎదగకుండా. కానీ నేను ఈసారి ఏమో ఈ పెద్ద టబ్బులో వేశాను ఈ మొక్కని. అప్పటికి మొక్క మొగ్గొచ్చింది, కానీ ఆ మొగ్గని కోతిలో ఏవో తిన్నాయి. లియోగాడు అయితే కాదు, ఎందుకంటే లియోగాడికి అంత హైటు అందదు.
చూద్దాం, మొక్కల్ని పెంచుదాం అనుకుంటున్నాను. అంటే ఓ మరిన్ని కాదులేండి, దేవునికి పూజకి పువ్వు దొరికినా చాలు అనుకొని ఒక 4 రకాల మొక్కలు ఏమన్నా బకెట్లల్లో టబ్బులల్లో వేద్దాం అని అనుకుంటున్నాను, చూడాలి. ఇల్లు శుభ్రం చేయటమే కాదండి, బట్టలు ఉతకటానికి కూడా కష్టమే అనిపించింది. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వాటిని ఉతకడానికి వాషింగ్ మిషన్ ఉన్నాయి, ఎవరి దగ్గరైనా ఈరోజు వాషింగ్ మిషన్ లేకుండా ఎక్కడ ఉన్నాయి. కానీ నాకు అనిపించింది ఇంటికి వెళ్ళాక నేను ఉతుక్కుంటాలేమ్మా, వాషింగ్ మిషన్ కొద్ది ఏం వద్దని చెప్తే ఇక తను వాషింగ్ మిషన్లో వేయలేదు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మా వారు ఈ 2 రోజులు నా ఈ 2 రోజులు ఎట్లా చాలా ఉండి చాలా ఎక్కువైపోయినాయి. అయినా ఏం పర్లేదు ఉతికేసిన. ఆ తర్వాత తోటలోకి వచ్చామండి. మొక్కజొన్న పెట్టారు.
ఇది ఎప్పుడు జరిగింది మాకు తెలియకుండా అని అనుకుంటున్నారా? మీకే కాదండి, నేను కూడా లేను ఇక్కడ. నేను లేనప్పుడే మొక్కజొన్న విత్తనాలు పెట్టారు. ఎప్పుడూ కూడా ఏదన్నా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నేను, మా వారు, పిల్లలు ఇట్లా మొదలెట్టేవాళ్ళం. కానీ ఈసారి నేను లేను, హైదరాబాద్లో ఉన్నా కాబట్టి ఆ ముఠా వాళ్ళని ఒకే మాట చెప్పమన్నాను. వాళ్ళు వీళ్ళు అన్న పేరొద్దు, అందరూ ఒక్కసారి విత్తనాలు పెట్టడం స్టార్ట్ చేయమని చెప్పండి, దగ్గరుంచి పెట్టండి అని చెప్పాను. ఇక అట్లే చేశారు. ఇక తోటలోకి వెళ్ళి అయితే మేము మందు కొట్టి ఇంటికి వచ్చామండి. ఈ బెడ్షీటు డీమార్ట్లో తీసుకున్నాను. ఎప్పుడెప్పుడు వేద్దామా అని కొంచెం అతి ఉత్సాహం అంటారు కదా, అట్లా అన్నట్టు అనమాట. ఎప్పుడెప్పుడు ఈ బెడ్షీట్ వేద్దామా అని ఎదురు చూసి ఇప్పుడు వేస్తున్నాను. కానీ బెడ్షీట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ సోఫా సెట్ కవర్లు కూడా ఉన్నాయండి, కానీ అవి తెలుపు రంగులో లేదా లైట్ పింక్ కలర్లో
సోఫా కవర్లు కనపడుతున్నాయి. కానీ వాటిని తీసుకోవటం ఇష్టం లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఇంట్లో ఈ సోఫాకి కవర్ ఉందండి, వైటు బ్లాక్. బ్లాక్ ఉన్న దగ్గర ఏముండదు, కానీ ఆ వైట్కి కొద్దిగా ఏదన్నా కనపడినా కానీ మురికి మురికిగా కనపడుద్ది. ఇక మా పరిస్థితి ఇక్కడ నుంచి తెలిసిందే కదా, బొగ్గు వల్ల ఇంట్లో కూడా ఎక్కడ చూసినా నల్లగా కనపడుతుంది. అందుకని మాపు కనపడుకోకుండా ఉండాలని మొన్న హైదరాబాద్లో డీమార్ట్లో ఈ బెడ్షీట్ తీసుకున్నాను. అసలు బెడ్షీట్ సోఫాకేసాక సోఫాకి భలే అందం వచ్చిందండి, అంత బాగుందన్నమాట బెడ్షీట్. పిల్లలు నేను ఈ బెడ్షీట్ తీసుకునేటప్పుడు ఏ అదేం బాగుంది అది తీసుకోవద్దని ఇంకోటి తీసుకున్నారు. అదైతే ఊరికనే మురికి కనపడుతుంది, కొద్దిగా ఉన్నా కానీ కొద్దిగా టీ మరక చుక్కబడ్డా కానీ కనపడుతుంది, అలాంటిది తీసుకున్నారు. కానీ నేను ఇది ఇష్టంగా తీసుకున్నాను. సోఫాకైతే భలే కుదిరిందండి. ఇక మా వారికి స్వెటర్ తెచ్చాను. మా పెళ్ళికి ముందు ఎప్పుడు తెచ్చుకున్నారోనండి స్వెటరు, కానీ చాలా మందంగానే అది ఏదో కంపెనీ, మంచి కంపెనీ అంట, ఇప్పటికీ అట్లే ఉంది. అది ఎంత బరువు ఉంటుందంటే మామూలుగా తడపకుండా ఉంటేనే 2.5 కేజీలన్నర అట్లా బరువు ఉంటుంది ఆ స్వెటరు.
స్వెటర్ బాగుంది కానీ జిప్పు ఫెయిల్ అయ్యి ఎన్నిసార్లు జిప్పు వేయించినా పాడైపోతానే ఉంది.
పాత స్వెటర్ బాగాలేదు కదా, తిరువూరు వెళ్ళినప్పుడు స్వెటర్ తెచ్చుకోవచ్చు కదా అని నేను ఎన్నిసార్లు అన్నా కానీ ఆ తెచ్చుకుందాంలే అంటారు తప్పితే తెచ్చుకోవట్లేదు.
ఇక హైదరాబాద్ వెళ్ళినప్పుడు డీమార్ట్కి వెళ్తే ఈ స్వెటర్ నాకు బాగా నచ్చి తీసుకొస్తే ఏమంటున్నారు తెలుసా, ఇంకా మంచి కంపెనీ అయితే బాగుండేది అంటున్నారు. వారు తెచ్చుకోరు, మనం తెస్తే వంకలు పెడతారు. హైదరాబాద్ నుంచి నేను వచ్చిన తర్వాత లియోగాడి మనేది మొత్తం గాలిలో ఎగిరిపోయింది. ఇదండి హైదరాబాద్ నుంచి వచ్చిన రోజు వీడియో. వీడియో నచ్చితే.